ఈరోజు లేచిన దగ్గర నుంచి టీడీపీ పత్రికల్లో, టీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్లు ఏంటంటే, పెద్ద హాట్ హాట్ న్యూస్ ఏంది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హిమాలయాలకు పోదాం అనుకున్నారంట అని. ఏమో మరి ఎప్పుడో ఇంతకుముందు వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ఆయన కమెంట్ చేశారట, ఇంత చేశాం అయినా కూడా ఇలాంటి ఫలితాలా, అన్నీ వదిలేసి హిమాలయాలకు పోదాం అనుకున్నాను, కానీ ఇంతలో కూడా నలభై శాతం మంది ప్రజలు మన వైపు ఉన్నారు కాబట్టి, మనల్ని నమ్మి ఓట్లేశారు కాబట్టి వాళ్ళ తరపునైనా మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఓటమి నుంచి త్వరగా కోలుకొని మళ్ళీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో అన్నారని టీడీపీ పత్రికలు, టీవీ ఛానల్, సోషల్ మీడియా కోడై కూస్తుంది. మరి అన్నారో లేదో నాకైతే తెలియదు, అన్నారో లేదో నాకైతే తెలియదు. మరి ఏ నాయకుడితో అంటే ఆ నాయకులు వాళ్ళు వెళ్ళి టీడీపీ మీడియాకు ఈ వార్త చెప్పారో కూడా తెలియదు. అయినా కూడా సరే జగన్మోహన్ రెడ్డి గారి హిమాలయాలకు పోవాలనుకున్నా హే హే మీరు ఓనిస్తారా ఏంటి, ఊరుకోండి. టీడీపీ మీడియా, టీడీపీ వీళ్ళు అసలు ఓనిస్తారా? అట్లా ఓనిస్తే ఎట్లయితుంది? ఎందుకని ఇప్పుడు ప్రజలకేమో అలివిగానే హామీలు ఇచ్చారు, ఆ హామీలన్నీ కనుక అమలు చేయలేము అని చెప్పి ప్రభుత్వానికి తెలుసు, టీడీపీ మీడియాకు తెలుసు. మరి అమలు చేయలేనప్పుడు ఎవరెవరిని తిట్టుకుంటూ కూర్చోవాలి కదా, ఎవరెవరిని తిట్టుకుంటూ కూర్చోవాలి కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి అనే పేరు లేకపోయినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు లేకపోయినా అసలు టీడీపీ మీడియాకి అసలు ఊపిరాడుతుందా? ఏహే అసలు ఏడన్నా మీరు చరిత్రలో చూడండి మొత్తం ఈ క్ష ఈ సెకండ్ నుంచి నాలుగు దశాబ్దాలు వెనక్కి పోండి, ఊపిరాడుతుందా? ఏహే అసలు ఆడే సమస్యనే లేదు. మరి ఆయన పోతా అంటే పోనిస్తారా? ఒకవేళ ఎవరికి చెప్పకుండా పోయినా కూడా వీళ్ళకు బాగా వీళ్ళ వీళ్ళ సొంత మనిషి అయినటువంటి రజనీకాంత్ ద్వారా హిమాలయాల రికమెండేషన్ చేసి ఎతికి పిచ్చి పిలుచుకున్నారు ఏడున్నారు అని. అవసరమైతే అక్కడ వ్యవస్థలను లాగా అక్కడ సాములను సామించాలను కానీ బాబాలను ఎవరిని ఉంటే వాళ్ళని కానీ మేనేజ్ చేసి పోయి మళ్ళీ పిలుచుకొని రారు. ఎందుకంటే తిట్టడానికైనా కావాలి కదా, తిట్ట తిట్టడానికైనా కూడా కావాలిగా. ఈ ఐదేళ్ళు ఏదైనా చేయలేని పని, ప్రతి ఏ పని అయితే చేయలేమో ఐదు సంవత్సరాలు, ఆ ప్రతి పని కూడా ఆయన మీద తోసేయడానికైనా కావాలి కదా. ఆయన పోతానా మీరు ఓనిస్తారా ఏంటి కాక? ఏహే ఆయన ఓడు మీరు ఓనియరు, ఏదో ఇదొకటి అంటే ఇంకా పాపం పార్టీ నడపలేక ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు అనుకోవాలనో మరి ఏదో ఒకటి సంకేతం జనంలోకి పంపించాలి అని మరి అన్నారో లేదో తెలియదు. ఒకవేళ ఆయన అన్నా పోవాలన్నా వీళ్ళు ఓనియరు అంటున్నా, వీళ్ళు పోనీయరు. ఒకవేళ చెప్పకుండా పోయినా చెప్పాను కదా, రజనీకాంత్ ఎందుకు రెగ్యులర్గా పోతుంటాడు కాబట్టి హిమాలయాలకు ఆయన పరిచయాలు ఉపయోగించి మళ్ళీ మళ్ళీ వెనక్కి తెస్తారులేండి. Don't worry, మీరేం టెన్షన్ పడకండి. ఆయన ఏం పోడు, ఇంకో పది పదహైదు ఇరవై సంవత్సరాల పాటు పైనే ఆయన కంప్లీట్ యాక్టివ్ రాజకీయాల్లో ఉంటారు. సో మొత్తం తిట్టడానికి ఎంత స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటి నుంచి మళ్ళీ రిక్రూట్ చేసి కావాలంటే ట్రైనింగ్ ఇచ్చుకోండి, మీకు వచ్చిన ఏం డోకా ఉండదు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంకెవరో ఒకరు వస్తారు, వాళ్ళని తిట్టుకుంటూనే మొత్తం కాలం గడిపేయచ్చు. ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు?